హాయ్ అండి, ఇక్కడ వచ్చేసరికి night nine twenty అయిందండి. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను, మధ్యాహ్నం తిన్నవి ఉంటే. ఇంకా పనిలో పని మంచినీళ్ళ బిందెలు కూడా తోమేసుకున్నాను. ఇంకా ఉదయం శుభ్రం కడిగేసి పట్టించుకుంటే పని అయిపోద్ది. ఇంకా గిన్నెలు తోముకున్నప్పుడు మా పెద్ద పాపనైతే కొంచెం రైస్ వండి అమ్మ అని చెప్పేసి అంటే రైస్ అయితే వండేసింది. మా చిన్న పాపనైతే కెమిస్ట్రీ కెమికల్ బాండింగ్ లెసన్ తీసి చదవమంటే మా చిన్న పాప అయితే చదువుకుంటుందండి. ఇంకా night అయితే కర్రీ ఏం వండలేదు. ఇంకా మధ్యాహ్నం చికెన్ ఫ్రై చేసి రసం పెట్టాను కదండి. ఇంకా ఇప్పుడు పెరుగన్నం తినేద్దాం, అమ్మ తెచ్చిన వడియాలు ఉన్నాయి కదా, అవి కొంచెం ఆయిల్లో వేపించుకుని పెరుగన్నం తినేద్దామంటే మా ఆయన కూడా అలాగే ఇలా పెరుగు ప్యాకెట్ పట్టుకొచ్చేస్తాను వచ్చినప్పుడు అని చెప్పేసి అన్నారు. ఇంకా ఇంట్లో అమ్మ తెచ్చిన తీపావకాయ ఉప్పావకాయ కూడా ఉంది. కాకపోతే మా పెద్ద పాప టెన్ రూపీస్ అల్లం పచ్చడి అయితే వాళ్ళ డాడీకి ఫోన్ చేసిందండి తెమ్మని. వాళ్ళ డాడీ అయితే టెన్ రూపీస్ ప్యాకెట్ ఒకటి పట్టుకొచ్చారు. ఇంకా ఉదయం అన్నం తినేటప్పుడు మా చిన్నపాప అయితే ఒక రెండు ముక్కలు చికెన్ పీసులు అయితే వదిలేసింది తినలేనని చెప్పేసి. ఇంకా చికెన్ పీసులు కొంచెం రసం వేసి అయితే మా చిన్నపాపకి అన్నం పెట్టేస్తానండి. ఇంకా నేను మా ఆయన మా పెద్ద పాప పెరిగేసుకుని ఇలా వడియాలు నంచుకుని అయితే తినేసాము. ఇంకా డిన్నర్ అయిపోయాక మా చిన్నపాప అయితే ఫిజిక్స్ తీసి చదువుకుంటుందండి, కెమిస్ట్రీ వచ్చని చెప్పి. ఓకేనండి, బాయ్ బాయ్.